హల్లెలూయా. దేవుని నామానికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ దినము మనమందరం కూడా కూడుకుని మరి దేవుని మందిరంలో ఉండటానికి దేవుడు కృపను చూపాడు. అందును బట్టి దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటలు శ్రద్ధగా వినాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ఈరోజు దేవుడు నీతోనూ నీ కుటుంబంతోనూ మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దేవుడు నీ కుటుంబంతో నీతో మాట్లాడాలంటే, నీ ద్వారా నీ కుటుంబము మారాలి, నీ ద్వారా నీ చుట్టూ ఉన్న నీ సమాజం మారాలి, నీ ద్వారా నీ గ్రామం మారాలి, నీ ద్వారా నీ బిడ్డలు మారాలి. సమస్తము కూడా నీ చేతిలోనే పెట్టి ఉన్నాడు. సమస్తాన్ని మార్చగలిగే బాధ్యత నీపై పెట్టి ఉన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, అలాగే దేవుని ఒక సంఘానికి మనం వచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలంటే, నీ వస్తున్నది పరిశుద్ధమైన స్థలం అని నీ హృదయంలో నీవు ఖచ్చితంగా ఆలోచించాలి. నీవు నిలుచుచున్నది, నీవు ఆరాధిస్తున్నది దేవుని యొక్క సింహాసనము ముందు నీవు దేవుని ఆరాధిస్తున్నావు, దేవుని ఘనపరుస్తున్నావని నీవు మర్చిపోకూడదు. తరువాత దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడతాడు. దేవుని యొక్క సముఖంలో నేను ఉన్నాను అన్నది నీవు మర్చిపోకూడదు. జాగ్రత్తగా మాటలు వినాలి. ఎందుకంటే నీవు నివసిస్తున్నది ఎవరో ఒక తాపీ మేస్త్రి కట్టిన మందిరం కాదు, ఎవడో ఒక సేవకుడు కట్టిన మందిరం కాదు. నువ్వు ఎక్కడ నివసిస్తున్నావంటే పరలోకములో ఉన్న యొక్క వెలుతురు ఈ మందిరంలో ఉన్నది. ప్రతి మందిరములోను దేవుని యొక్క వెలుతురు ఉన్నది అని నీవు గమనించి దేవుని మందిరంలో నిలబడాలి.
చాలామంది మందిరాలకు వచ్చేటప్పుడు ఎలా వస్తారంటే, ఎప్పుడు చెప్పే మాటే, అలంకరణ ధరించుకుని మందిరానికి వస్తారు. బీరువాలో ఉన్నదంతా కూడా ఎప్పుడు ప్రార్థన మొదలు పెడతారా అని చూడగానే బీరువా తాళాలు ఓపెన్ చేయడం, తల నుంచి అరికాల దాకా దిగేసుకుంటారు. అది మీకు నచ్చిద్దేమో కానీ నా దేవునికి అసహ్యకరం. అది విశ్వాసులుగా, ఒక క్రైస్తవులుగా మీకు నచ్చిద్ది కానీ దేవునికి అసహ్యం అది. ఎందుకు దేవునికి అసహ్యం? ప్రతిదాన్ని ఆయనే కదా సృష్టించాడు. వెండి బంగారు నాణెములు ప్రతిదాన్ని ఆయనే కదా సృష్టించాడు. మళ్ళా ఆయనకి ఎందుకు అసహ్యం అని మీరు అనుకోవచ్చు. ఆయనకి ఎందుకు అసహ్యం అంటే, బంగారం అంటే ఇష్టం లేక కాదు, వెండి అంటే ఇష్టం లేక కాదు, నాణెములు అంటే ఇష్టం లేక కాదు, ఆయనకి ఇష్టమే. కాకపోతే ఈ భూప్రపంచంలో ఉన్న అన్య దేవతలందరూ కూడా ప్రతీది ధరించుకుంటారు, దిగబోసుకుంటారు. ఇదేదో అంటారు ఇక్కడ, ఏంది ఏదో బిల్ల అంటారు ఇక్కడ. దీన్ని మొదలుకొని కాళ్ళ సుట్ల దాకా ప్రతీది దిగేసుకుని ప్రతి అన్య దేవత, ప్రతి బొమ్మ కూడా ఈ భూప్రపంచంలో ఉన్నది. సకల విధములైన జనములకు మనము వేరుగా నివసించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ప్రతి దానికి కూడా మనం ఎలా ఉండాలి? వేరుగా నివసించాలి, వేరుగా బ్రతకాలి ప్రతి దానితో కూడా. అలంకరణ దేవుని దృష్టిలో అసహ్యము. హల్లెలూయా. దీనికి నీవు ఒప్పుకుంటే గట్టిగా హల్లెలూయా చెప్పు. నేనేమన్నాను అర్థమైందా? నాకు అలంకరణ అంటే అసహ్యం అండి అన్న వాళ్ళు మాత్రం గట్టిగా చెప్పండి, మిగతా వాళ్ళు నోరు మూసుకూర్చోండి. చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. అంటే మీరు ఇలాగే చెప్తున్నారంటే అప్పుడు నేను మందిరంలో ఉన్నంతసేపు మాత్రం అలంకరణ అంటే నాకు చాలా అసహ్యం. కానీ పెళ్ళికి వెళ్ళేటప్పుడు మాత్రం బీరువా తాళాలు అడిగి దిగబోసుకుని పోతా. పాస్టర్ గారు చూస్తాడా అయింది? పాస్టర్ గారు చూస్తాడా ప్రతిదీ, మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడ ఉంటున్నాము, ఎక్కడ ఏం పని చేస్తున్నాము? ఆయన చూసినా చూడకపోయినా నజరేయుడైన యేసుక్రీస్తు ఆకాశం నుంచి నిన్ను ప్రతి క్షణము చూస్తూనే ఉంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాము ఆది కాండము 35వ అధ్యాయము ఆదికాండము 35వ అధ్యాయము 4వ వాక్యం చూడండి. వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనకు కనబడుతున్న మాట ప్రాముఖ్యంగా అలంకరణకు సంబంధించింది. ఇది కొత్త నిబంధనలో లేదు, పాత నిబంధనలో మాత్రమే ఉంది. ఆది కాండము 35వ అధ్యాయము 4వ వచనంలో కనబడుతుంది. యాకోబు మస్తకి వృక్షము కింద వాళ్లకున్న చెవు పోగులను, అలాగే తర్వాత చూడ తమ చెవులున్న పోగులను యాకోబుకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము కింద వాటిని ఏం చేశాడు? దాచిపెట్టాడు. ఈ మాట అన్యజనులు ఎలా మాట్లాడుతున్నారంటే, యాకోబు ప్రతి అలంకరణ వస్తువులను చెట్టు కింద దాచిపెట్టుకుని పోగేసుకుని బలపడిపోయాడు కదా అనేసి చాలా మంది తెలియక అనుకుంటున్నారు. ఆయన ఈ మస్తకి వృక్షము కింద ఎందుకు దాచిపెట్టాడో ఈరోజు చూద్దాం. యాకోబుకి ఎంతమంది కుమారులు? హలో, ఎంతమంది? 9 మంది, 11 మంది, ఎంతమంది? 12 మంది. యాకోబుకి 12 మంది కుమారులు. కుమార్తెలు ఎంతమంది? ఒక్కరితే. ఈరోజు టాపిక్ అంతా ఆమె కోసమే. ఆమె పేరు దీనా. చాలా అందమైన స్త్రీ. ఎటువంటి స్త్రీ? చాలా అందమైన స్త్రీ. అలాగే కొంచెమో గొప్ప తెలివితేటలు కలిగిన స్త్రీ ఆమె. ఎందుకు కొంచెమో గొప్ప అన్నానంటే ముందు ముందు మీకే అర్థమైంది. ఆమె ఒకరోజు వీళ్ళందరూ కూడా పొరుగు దేశంలో నివసిస్తున్నారు. పొరుగు దేశంలో ఊరి చివర నివసిస్తున్నారు యాకోబు కుటుంబస్తులందరూ కూడా. నివసిస్తున్నప్పుడు ఈ యొక్క దీనా ఏం చేసిందంటే, ఒంటరిగా నేను ఊరంతా తిరిగి రావాలి, ఊరంతా చూచి రావాలని చెప్పి ఊరిలోకి పోయింది. ఒంటరిగా పోయింది ఊరిలోకి. ఒంటరిగా బయటికి ఎందుకు పోకూడదు స్త్రీలు అంటే జాగ్రత్తగా వినండి. ఒంటరిగా దీనా ఊరిలోకి పోయింది. ఊరిలోకి పోగానే ఆ దేశపు రాజు యొక్క కొడుకు కన్ను యొక్క దీనా మీద పడింది. దీనా మీద పడగానే దీనాని ఆ రాజు కొడుకు ఏం చేశాడంటే పాడు చేశాడు. ఈ పాడు చేసిన సంగతి గృహములో ఉన్న యాకోబుకు తెలిసింది. దీనా యొక్క అన్నలు పొలాల్లో పనిచేస్తూ ఉన్నారు. వారు పొలం నుంచి తిరిగి రాగా తండ్రి చెప్తున్నాడు కుమారులతో, మన పరువు పోయింది, మీ యొక్క చెల్లెలు దీనా పాడు చేయబడింది, మన కుటుంబం యొక్క పరువు పోయిందని అన్నలతో చెప్పగానే వాళ్ళేమన్నా ఊరుకుంటారా కుటుంబ పరువు పోతే? అన్నలు వెంటనే బగబగ మండిపోయి మండిపోయి రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయారు. రాజుగారి దగ్గరికి వెళ్ళిపోగానే, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా, రాజుగారి దగ్గరికి వెళ్ళిపోగానే రాజుగారు, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, నా కొడుక్కి మీ చెల్లెలంటే ప్రాణం అనగానే వీళ్ళు కూడా ఒక ఒప్పందానికి వచ్చారు. అయితే మీరందరూ కూడా ఒక పని చేయాలి, సున్నతి అనేది ఖచ్చితంగా మా ఇశ్రాయేలు అను వారికి అది ఖచ్చితంగా దేవుడు నియమించిన నియమం. కాబట్టి మీలో ఎవరికి కూడా సున్నతి లేదు. కాబట్టి మీరును మీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పురుషుడును సున్నతి పొందవలసిందే అనగానే రాజు ఏమనుకుంటంటే, సరే దాన్ని ఏముంది, కాకపోతే అది మాకు తెలియదు కదా, మీరు కొద్దిగా సహాయం చేసిన ఎడల దాన్ని మేము జరిగిస్తాం అనగానే మేము సహాయం చేస్తామంటారు. ఆ పని జరిగిన తర్వాత పడకల మీద ఉండగానే అందులో ఆ అన్నల్లో ఇద్దరు ఎవరంటే షిమ్యోను, లేవి, వీళ్ళిద్దరూ పోయి ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చంపేసి పురుషుల్ని తిరిగి వస్తారు. రాజు కొడుకును కూడా చంపేస్తారు. ఎందుకు అంటే తన చెల్లెల్ని పాడు చేసిన సంగతి వీళ్ళలో ఇంకా మండుతూనే మండుతూనే ఉంటుంది. వీళ్ళు ఎక్కడ నివసిస్తున్నారు? ఒక పొరుగు దేశంలో నివసిస్తున్నారు. వీరు యొక్క ఊరు కాని ఊర్లో నివసిస్తున్నారు, ఊరు కాని ఊర్లో యొక్క దేశంలో నివసిస్తున్నారు. వీళ్ళు అక్కడ నివసించింది కాకుండా ఆ దేశంలో ఉన్న వారిని చంపేశారు పోయి.
మరి వాళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు ఎవరో ఊరుకాని ఊరు వచ్చేసి మనల్ని చంపితే మనం ఎట్ట ఊరుకుంటామని చెప్పి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా కత్తులు పట్టుకుని యాకోబు నివసిస్తున్న యొక్క గుడారము దగ్గరికి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ గుడారం దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ గుడారం దగ్గరికి వెళ్ళగానే యాకోబు ప్రార్థన ఎటువంటిదంటే, గట్టిగా ఒక శ్రమ వచ్చి ఆయన నెత్తి మీద పండితేనే ప్రార్థన చేస్తాడు, లేకపోతే చేయడు. ఎప్పుడో 20 సంవత్సరాలకు ఒకసారి ప్రార్థన చేసినా బలమైన ప్రార్థన చేస్తాడు యాకోబు, లేకపోతే అంతదాకా ప్రార్థన చేయడు. ఆయన చేసే ప్రార్థన ఖచ్చితమైన ప్రార్థన, యథార్థమైన ప్రార్థన చేస్తాడు. ఆ రోజు ఆ దేశస్తులందరూ కూడా ఆయన యొద్దకు వచ్చినప్పుడు మోకరించి కన్నీటి ప్రార్థన చేశాడు. హల్లెలూయా. యాకోబు కన్నీటి ప్రార్థన చేశాడు. ప్రభువా, నా పరిస్థితి ఎలాగైపోయింది, ఊరికాని ఊరు వచ్చాను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నన్ను నేను రక్షించుకోవాలి, ఏదైనా మార్గం ఉంటే చూపించు అని చెప్పి దేవుని పాదాలు పట్టుకుని ఏడుస్తున్నాడు. దేవుడు ఒక్కడే ఒక్క మాటే అన్నాడు. దేవుడు ఏంటో తెలుసా? BETHEL అనే మందిరానికి నీవు వెళ్ళిపో అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. BETHEL అనే ప్రాంతానికి నీవు వెళ్ళు. ఆయన చెప్పడం బాగానే చెప్పేశాడు, కానీ ఈయనకి ఇంకా గుండెగా ఇలా లకలకలక కొట్టుకుంటుంది. ఇంకా ఎవరికి? యాకోబుకి. ఎందుకు? BETHEL అనగా అర్థం ఏమిటి? దేవుడు నివసించి పరిశుద్ధ మందిరము. హల్లెలూయా, హల్లెలూయా. దానికి ఇంకొక అర్థం ఉంది, అది భయంకరమైన స్థలము. హల్లెలూయా. అది భయంకరమైన ప్రదేశము. ఎందుకు ఆ మాట భయంకరమైన ప్రదేశమని ఎందుకు 28వ అధ్యాయంలో యాకోబు ఎందుకు అంటున్నాడంటే, దేవుడు నివసిస్తున్నాడు కాబట్టి. అక్కడ ఎక్కడ చెప్పాలి? ఎక్కడ? మీరు నాకు రిప్లై ఇవ్వకపోతే చెప్పలేరా? దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? బేతేల్లో. BETHEL అనే ప్రార్థనా మందిరంలో దేవుడు నివసిస్తున్నాడు. యాకోబు అనుకుంటున్నాడు, ప్రభువా నేను రాజుల యొద్దకు వెళ్ళమంటే వెళ్తాను, వాడిని కొట్టి రమ్మంటే కొట్టొస్తాను, వీడిని మోసం చేయమంటే చేస్తాను, కానీ బేతేలుకి వెళ్ళాలంటే ఏం చెయ్యాలో కూడా నాకు తెలియదు. అసలు బేతేలుకు స్థిరకుడుగా బేతేలు యొక్క లోతు అనుభవాలు తెలిసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే యాకోబు ఒక్కడే.
ఈ BETHEL విషయంలో యాకోబు కొద్దిగా జంకాడు. ఆ తర్వాత యాకోబు కొద్దిగా ఆలోచనలు పడిన తర్వాత అంటాడు, అదే వాక్యం మరలా చదవండి, 35వ అధ్యాయమే 4వ వచనం. వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను. హల్లెలూయా. యాకోబు అంటాడు తన కుటుంబ సభ్యులతో, తన యొద్దనున్న స్త్రీలతో అంటాడు ఒక మాట, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి, శుచిపరచుకోండి, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి. మీ చెవులకున్న పోగులను తీసివేసి, మీ దగ్గరనున్న అలంకరణమును తీసుకువేసి నాకు ఇవ్వండి. ఎందుకో తెలుసా? మనమందరము కూడా BETHEL అనబడే యొక్క ప్రాంతమునకు మనం వెళ్ళుచున్నాము. హల్లెలూయా. BETHEL అనబడుచున్న ప్రార్థనా మందిరానికి మనం వెళ్ళుచున్నాం. వాటన్నిటిని తీసివేయండి. వీటన్నిటిని అలంకరణము, అలంకరణము దేవునికి అసహ్యము. వాటిని తీసివేసి నాకు ఇవ్వండి అన్నాడు ఆయన. అంతేగాని ఆయన దాచిపెట్టుకుని ఏదో పెద్ద పెద్ద మేడ మిద్దెలు కట్టుకోవడానికి అడగలేదు. ఆయన దేవుని మందిరానికి ఎలాగ వెళ్ళాలో నేర్పుతున్నాడు అక్కడ. మీకున్న చెవు పోగులను తీసివేసి నాకు ఇవ్వండి. అలంకరణము దేవుని దృష్టికి అసహ్యం. కుక్క వాంతు చేసుకుని మరలా ఆశిస్తూనే ఉంటుంది దాన్ని. దేన్ని? అది తిన్న ఆహారం అరిగిన తర్వాత వాంతి చేసుకుని మళ్ళీ దాన్ని ఆశిస్తుంది. దాన్ని ఏమంటారు? కక్కిన తిండికి ఆశపడినట్లు. మనం కూడా ఎలా నివసిస్తున్నామంటే, బాప్తిస్మము తీసుకోకముందు నువ్వు ఎన్ని యథవేషాలు వేసినా, ఎన్ని పనికి మాలిన ఆశలు వేసినా కానీ, బాప్తిస్మము తీసుకున్న తర్వాత మరలా అదే పని నువ్వు చేస్తూ ఉంటే, కుక్క తన వాంతును ఆశపడినట్లుగా నీవు కూడా ఏం చేస్తున్నావు? లోక ఆశలను ఆశపడుతున్నావు. హల్లెలూయా. వాటన్నిటి నుంచి నీవు దూరంగా ఉండాలంటే దేవునికి అసహ్యమైనవేవో వాటిని నువ్వు దూరపరుచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.